కన్నీరు విడిచి ప్రార్థన చేయగలిగితే, ఆ కన్నీరు ఎలా? వాళ్ళు తిట్టారని శరీర సంబంధమైన కన్నీరు కాదు, ఆత్మలో ఆత్మలో దేవునికి ప్రార్థన సన్నిధికి సమయాన్ని నీ కుటుంబంలో ప్రార్థన చేస్తావే, ఈ యొక్క ప్రార్థన అంశంలో పెట్టి ప్రత్యేకించి కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినప్పుడు ఆ కుటుంబ సభ్యులందరినీ మార్చి ఆ కుటుంబాన్ని దేవుని వాతావరణంలోకి ప్రభువు నడిపిస్తాడు. హల్లెలూయా. చూడండి, హిజ్కియా ప్రవక్త ఆ కుటుంబంలో ఏం లేదు, సమాధానం లేదు. ఆయన హృదయంలో, రాజ్యంలో సమాధానం లేదు, కుటుంబంలో సమాధానము లేదు, రోగ మరణకరమైన రోగంతో ఇబ్బంది పడుతూ బాధపడుతూ నలిగిపోతున్నాడు. ఆ సమయంలో ప్రభువు ఆ బిడ్డ కన్నీళ్లు చూసి ఎవరిని పంపించాడండి ఆ బిడ్డ దగ్గరికి? ఎవరిని పంపించాడు? ఆయన దూతను పంపించాడు. ఆయన దూతని పంపించాడు. యెషయా ప్రవక్తను పంపించాడు. ఇదిగో ఫలానా గ్రామంలో ఫలానా పట్టణంలో నా బిడ్డున్నాడు, మరణకరమైన రోగంతో బాధపడుచున్నాడు, ఇంకో కొంతకాలం కొద్ది దినాల్లో ఆ బిడ్డ చనిపోతాడు, నా మాటగా వెళ్ళి చెప్పు, లోబడితే ఆ బిడ్డ నేను బ్రతికించుకుంటా, నా పనిని ఆ బిడ్డ చేత చేయించుకుంటాను, వెళ్ళి చెప్పు అన్నప్పుడు దైవజనుడు ఏకాంతంగా కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు బయలుపరిచి మాట్లాడినప్పుడు అక్కడికి వెళ్ళి ఆ బిడ్డతో ఏం చెప్పాడు? హిజ్కియా, దేవుడు నన్ను పంపాడు, నీకు మరణకరమైన రోగంతో నువ్వు బాధపడుతున్నావని దేవుడు నాకు సెలవిచ్చాడు. నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొని దేవుని వైపు తిరుగు. ఏమన్నాడండి? నీ ఇల్లు చక్కబెట్టుకో, దేవుని వైపు తిరుగు, నువ్వు బాగుపడుతావు. ఆ మాట చెప్పి దైవజనుడు వెళ్ళిపోయాడు. ఆ మాట చెప్పిన వెంటనే ఇప్పుడు మనమైతే త్వరగా లోబడతామా బిడ్డలారా? దేవుడు మన కొరకు చెప్పట్లేదా? చెప్పండి. దేవుడు మన కొరకు మాట్లాడటం లేదా? ఏం మౌనంగా ఉన్నారు? దేవుడు మనతో మాట్లాడటం లేదు తల్లి. ఏం మాట్లాడలేదా? మౌనంగా ఉన్నారు? ఏమి మాట్లాడటం లేదా? మాట్లాడినప్పుడు దేవుని వైపు తిరిగి కన్నీరు కార్చినప్పుడు శోధనలో నుంచి మమ్మల్ని తప్పిస్తున్నాడే, మన కన్నీళ్ళు విడిచే చూస్తున్నాడే. ఆశీర్వాదం ఆరోగ్యం పొందుకున్న తర్వాత ఎలా ఉంది మన భక్తి జీవితం? నలభై దినాలు ప్రార్థనప్పుడు అబ్బో బహు బేసిక్గా ఉంటుంది మన భక్తి జీవితం, కన్నీళ్ళు. తర్వాత ఏమైపోయింది? సంవత్సరాలు పొడుగుతే ఏమైపోయింది? ప్రతిరోజు నీ కన్నీరేది? దేవుని సన్నిధిలో కన్నీళ్ళే. ఇవన్నీ దేవుని సన్నిధికి లెక్క చెప్తుంది.
ఆ బిడ్డ ఎప్పుడైతే దేవుడు చెప్పి ఆ దేవుని మాట చెప్పినప్పుడు తిరిగి ఆయన దేవుని వైపు చూడలేక ఆయన ముఖాన్ని గోడ తట్టుకు తిప్పుకొని ఏమని ప్రార్థన చేస్తున్నాడు? నేను యథార్థవంతుడే, నీ సన్నిధిలో నిలబడాలి. ఆయన చేసిన పాప దోషాలు అన్నీ ఒప్పుకొని ఒప్పుకొని పశ్చాత్తాపడి నీ పాద సన్నిధిలో ఇంతకుముందు నేను పనిచేశాను కదా ప్రభా, ఇంతకుముందు నీ సేవకుని కదా, నీ దాసును కదా, నాకెందుకు వచ్చిందో, ఎక్కడే ఎక్కడైతే నేను త్రోవ తొలగిపోయాను అది నాకు గుర్తు చేయ, నన్ను క్షమించని పశ్చాత్తాపడి కన్నీళ్లు కార్చి నీ కృపతోనే, ఏమన్నాడండి? నీ కృప అంటే ఏం కావాలి? మనం ఆశీర్వాదం పొందుకోవాలంటే, మనం ఆరోగ్యం పొందుకోవాలంటే ఏం కావాలి? దేవుని కృప. చెప్పండి అందరూ, ఏం కావాలి? దేవుని కృప. మనుషుల దయ, మనుషుల ప్రోత్సాహం కాదు మనకు కావాల్సింది. ఏది? దేవుని దయ, దేవుని కృప, దేవుని ప్రేమ, దేవుని మహిమ, దేవుని రక్తము, దేవుని శరీరము, దేవుని ఆత్మ, ఇవన్నీ మనకి కావాలి. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, నీ కృపతో ఈ చిన్న ప్రార్థన జ్ఞాపకం చేసుకో ప్రభువా అని అంగలారుస్తూ కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినప్పుడు ఆ కన్నీళ్ళు ఎవరు చూశారంట? దేవుడు. నీవు కన్నీళ్లు విడిచుట నేను చూసా, నీవు కన్నీళ్లు విడిచుట నేను చూసా. ఎనిమిదో మాసములో ప్రతి ఆదివారం ప్రార్థన వాక్యం కన్నీటి కన్నీటి అనుభవం. ఇప్పుడు ఈ యొక్క తొమ్మిదవ మాసంలో నీ కన్నీళ్లు నేను చూసా, నీకు ఆరోగ్యం ఇస్తున్నా, నీవు ఏ అప్పులు బంధకాలు నలిగిపోతున్నావో వాటిల్లో నిన్నుకు విజయాన్ని అనుగ్రహిస్తున్నా, నిన్ను ఆశీర్వదిస్తున్నా. లే పైకి అంటున్నాడు దేవుడు, నిన్ను ఆశీర్వదిస్తున్నా. నువ్వు నమ్మితే ఈ నెలలో ప్రతి ఒక్క బిడ్డ, సంఘ ప్రతి కుటుంబం ఆశీర్వదించబడుద్ది, సంఘ ప్రతి కుటుంబం ఆరోగ్యం పొందుకుంటుంది, సంఘ ప్రతి కుటుంబం అప్పుల బాధలోంచి దేవుడు లేవనెత్తుతాడు, సంఘ ప్రతి కుటుంబాన్ని చీకటి బంధకాల నుంచి విడుదలనిచ్చి నిన్ను ఆశీర్వాదకరమైన పాత్రగా ప్రభు నడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు ప్రార్థన చేయగలిగితే, నీవు కన్నీళ్లు విడువగలిగితే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మర్మమైన మాటలు ఇవి. కన్నీళ్ళు చాలా విలువైనవి. కన్నీళ్ళు ఎలాంటివి? చాలా విలువైనవి. ఈ కన్నీళ్ళని మనుషులు గుర్తించలేరు. మనం గుర్తించగలుగుతామా? గుర్తించలేము. భార్యాభర్తల మధ్య గొడవలు వస్తే కన్నీళ్ళు గుర్తించలేము. ఏమండి, కన్నీళ్ళు గుర్తించలేము. ఆ నువ్వు ఏడ్చావులేమమ్మా, ఈ రోజు గొమ్మ అయిపోతావులే, సాయంత్రం వచ్చేలేకే నువ్వు కామ్ అయిపోతావులే.
మనం కన్నీళ్లు విడిచేది ఎవరు చూడాలి? దేవుడు. ప్రార్థనలో ప్రార్థనలో కన్నీరు విడిచే ప్రార్థన ఉండాలి. ఏ ప్రార్థనలు ఉండాలి? మామూలుగా మనం పెదవులతో ప్రార్థన చేస్తాం, అది వేరు. కన్నీళ్ళు అంటే సమస్యలు ఉన్నాయి, శోధనలు ఉన్నాయి, ఈ దెబ్బలు తగిలాయి, అది వచ్చి ఇది వచ్చిందని కాదు. ప్రత్యేకమైన ప్రార్థన. కన్నీటి అనుభవం అంటే నువ్వు నలుగురు మధ్యలో కూర్చుని లబలబ ఏడ్చే ప్రార్థన కాదు అది. ఏమ్మా ఇటు చూడండి బిడ్డలారా, ఒక వ్యక్తి కన్నీళ్లు కార్చి హృదయం మందు వేదన కలిగి బాధపడుతూ ఏడుస్తూ కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తుందంటే మనుషులందరి దగ్గర కూర్చొని ప్రార్థన చేయదు ఆ వ్యక్తి. నేను ప్రత్యేక స్థానం కావాలి, ప్రత్యేకించి నేను కూర్చోవాలి, నలుగురిలో నా ప్రార్థన నేను ఏడుస్తున్నాను వారు అనుకోకూడదు. అది ఆత్మీయులు గుర్తిస్తారు. వ్యక్తిగతంగా నా బాధలు దేవునికి చెప్పుకోవాలి, నేను కన్నీరు కార్చాలి, నా దేవుని దగ్గర కృప పొందుకోవాలి, నా దేవుని దగ్గర ఆరోగ్యం పొందుకోవాలి, నా దేవుని దగ్గర ఆశీర్వాదం పొందుకోవాలి, నా దేవుని దగ్గర మేలునే పొందుకోవాలి. మనుషులు నిందించినా వారు అవమానించినా నేను పట్టించుకోను, వారు నన్ను బాధ పెట్టినా నా దేవునికి చెప్పుకుంటా. మనుషులు మన బంధువులు మనల్ని బాధ పెట్టినా మనం ఎవరికి చెప్పుకోవాలి? దేవుడు. దేవుని బిడ్డలు ఒకరి పొరుగువారు మనల్ని తిట్టినా వారిని ఏం చేయాలంటే పొరుగువారిని దేవుని ఆజ్ఞ ఏంటి? నీ పొరుగువారిని నీవు ప్రేమించాలి, క్షమించాలి. క్షమించే మనస్తత్వం, పశ్చాత్తాప హృదయం కలిగి నువ్వు ఉండాలి. నీ నీ పని పని చేస్తున్నప్పుడు నీ ఫ్రెండ్స్, నీ స్నేహితులే పొరపాటుని తిట్టారనుకోండి, నువ్వు ఎదురుగా వాడితో గొడవ వేసుకుంటే వాడికి నీకు ఏం తేడా? ఏమండి, వారికి మనకి ఎంత ఏమన్నా ఉపయోగమా? సరే, ఎందుకు ఈ బిడ్డ ఇలా అన్నాడు? ఈ బిడ్డని ఎవరు శోధించారు? ఇది నన్ను ఎప్పుడు తిట్టడే, ఈరోజు ఎందుకు తిట్టాడు అని ఒక్క నిమిషం నువ్వు దేవుని బిడ్డవైతే నువ్వు ఆత్మలో గ్రహించి ప్రార్థన చేయగలిగితే ఆ బిడ్డని ఆ బిడ్డలోంచి శోధకుడు నిన్ను గాయపరిచాడు. ఆ గాయపరిచిన ఆ శోధకును గుర్తించి ప్రార్థన చేయగలిగితే తిరిగి మళ్ళా ఆ బిడ్డే వచ్చి నీకు క్షమాపణ చెప్తాడు. ఆ బిడ్డ తిట్టే ఆ బిడ్డకి నీ రివర్స్ అయితే ఇద్దరి మధ్య ఏమైపోతాయి? మంచిగా ఫ్రెండ్షిప్ నువ్వు ఒక్కసారి మీ ఇద్దరులో ఏమొస్తాయి? విభేదాలు వస్తాయి, విడిపోతారు. అదే దుష్టుడు కలతలు పెడతాడు, శోధన తెచ్చి పెడతాడు. ఇప్పుడు సంఘ బిడ్డలకి దైవజనుడికి మధ్యలో ఇప్పుడు ఏ భేదాలు పెడుతున్నాడు? ఇప్పుడు ఆత్మీయ బిడ్డలకి దైవజనుడికి ఏం ఏం పెడుతున్నాడు అమ్మ దుష్టుడు? మనస్పర్ధలు పెడుతున్నాడు, భేదాలు పెడుతున్నాడు.
మనం అర్థం చేసుకోవాలి మన చుట్టూరు ఎవరు తిరుగుతున్నాడు అని. దేవుని ఆత్మ మన చుట్టూరు ఎలా తిరిగి నిన్ను తాకొద్దో వారు వాడు కూడా ప్రత్యేకించి నీ దగ్గరకు వచ్చి, నా దగ్గరకు వచ్చి మనల్ని శోధిస్తాడు. ఆ శోధన నువ్వు గుర్తించు. హల్లెలూయా. మెలకువ కలిగి ప్రార్థన చేయి. ప్రభు మన యేసయ్య దగ్గరికి వెళ్ళి వాడు శోధించాడు. నీ దగ్గరికి నా దగ్గరికి రావడం అని వాడికి వాడికి మనం ఏ పార్టీ వారిని? మన దేవుడైన యేసు ప్రభు దగ్గరికే పోయి శోధించాడు. మన దగ్గరికి రాడా? వాడు బలవంతుడు, ఈ లోకనాథుడు. మన బలహీనుని. మనం బలవంతులు కావాలంటే ఎవరిని ఆశ్రయించాలి? నీ కొరకు నా కొరకు కలవరిశిలో ప్రాణం పెట్టిన నిజ రక్షకుడిని, నిజ రక్షకుడైన యేసు ప్రభుని నువ్వు ఆయన మీద ఆనుకుంటే, ఆయన ఆశ్రయం కోరుకుంటే, ఆయన లోకనాథుడు బలవంతుడైనా ఆ బలాన్ని వాడు బలాన్ని తీసేస్తాడు. హల్లెలూయా. వాడిని అణిచివేయగల శక్తి మన దేవునిలో ఉంది. హల్లెలూయా. ఆ దేవునిలో ఉన్న శక్తి ఎవరికి ఇస్తున్నాడండి? నీకు నాకు ఇస్తున్నాడు. నువ్వు మందిరానికి వచ్చి ప్రార్థనకు వచ్చి వెళ్తున్నావు. నువ్వు వెళ్ళేటప్పుడు ఏం పొందుకోవా? ఏం పొందుకొని వెళ్ళాలి? దేవుని శక్తి, దేవుని కృపను, దేవుని బలమును, దేవుని ఆశీర్వాదమును, దేవుని ప్రేమను. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక భక్తుడు ప్రార్థన చేస్తుంటే ఆ కన్నీళ్లు విడిచేది చూశాడు, జవాబిచ్చాడు. ఆ బిడ్డకి ఆరోగ్యం ఇచ్చి ఆ బిడ్డకి ఎన్ని సంవత్సరాలు ఆయుష్కాలం పొడిగించాడమ్మా? పదిహేను సంవత్సరాలు ఆయుష్కాలం. ఆ బిడ్డ రోగి అయి స్వస్థత పొందుకొని దేవుని నామాన్ని ప్రకటిస్తున్నాడు, వివరిస్తున్నాడు.